Hello everyone, welcome back to our channel. నేను మీ చందన. ఇవాళ అయితే 31st celebrations అనమాట. అంటే మా friends నాకు సర్ప్రైజ్ చేశారు. యాక్చువల్లీ ఒక్కతే తన ఫ్యామిలీతో వస్తా అని చెప్పేసి మిగతా ఫ్రెండ్స్ని కూడా తీసుకొచ్చేసింది అనమాట. సో ఇక్కడైతే గిఫ్ట్ ఇచ్చేస్తుంది. అంటే అక్టోబర్లో పిల్లల బర్త్డే అనమాట. సో అప్పుడు ఇంకా వచ్చే ఛాన్స్ లేకుండా అందుకని చెప్పి ఇప్పుడు వచ్చాం కదా అన్నట్టు ఆ గిఫ్ట్ తీసుకొచ్చారు. అదేంటి అనేది వీడియో ఎండింగ్లో మీరే చూస్తారు. సో ఆ ఇద్దరు కలిసి తీసుకొచ్చారనమాట గిఫ్ట్ని. Thank you so much my dear friends. Friends కన్నా కూడా ఎక్కువే నన్ను అడిగితే, ఒక సిస్టర్ లాగా ఇద్దరు కూడా. యాక్చువల్లీ ఒకరినైతే నేను ఇంకా అక్క అనే పిలిచేస్తాను డైరెక్ట్. సో అలా అదనమాట. ఇంకా నెక్స్ట్ కేక్ కటింగ్. అసలు అన్ని సర్ప్రైజే ఇంకా నాకు. అంటే యాక్చువల్లీ ఒక్కరే వస్తారు అన్న, అంటే అన్నయ్య కూడా ఉంటారో వెళ్తారో అన్న డౌట్లో ఉంటుండే నేను. బట్ ఇంకా వీళ్ళందరినీ సర్ప్రైజ్గా నాకు తెలియకుండా తీసుకొచ్చేసింది. మొత్తానికైతే హ్యాపీ. ఇక్కడ ఇంకా కేక్ కటింగ్ తినిపించుకోవడాలు ఇదంతా తొట్టి గ్యాంగ్ అనమాట. ఆల్మోస్ట్ ఇలా అందరు గర్ల్సే, ఒక్కడే కృష్ణయ్య ఉన్నాడు అనమాట, ఒక్కడే అబ్బాయి, అందరు అమ్మాయిలే పిల్లలు. సో ఇంకా ఫైనల్గా ఇక్కడైతే ఆ కేక్ని ఇంకా మంచిగా కట్ చేసేసి బౌల్స్లో పెట్టిస్తే కూర్చొని తినేశారు. ఇక్కడ తను ఏం చెప్తుందంటే, hi friends, I'm Cocomelon principal అని చెప్పేసి చెప్తుంది అనమాట. సో నేను ఒకసారి వాళ్ళ స్కూల్ని కూడా మొత్తం ఒకసారి వీడియో తీసి పెడతాను వీలైనప్పుడు, నేను అక్కడికి వెళ్ళినప్పుడు. సో అదన్నమాట. ఇంకా friends గురించి ఎంత చెప్పినా తక్కువే కదా. మీకు ఇలాంటి friends ఉన్నారా? ఉంటే కమెంట్ చేయండి. యాక్చువల్లీ ఇంకో అంటే ఒక ఆమె అయితే అసలు పరిచయం కూడా లేదు తిను. సో వీళ్ళే తీసుకొచ్చారు. బట్ తన నేమ్ శిరీష. కోఇన్సిడెంట్లీ నాకు బెస్ట్ friends అందరూ కూడా శిరీష అని అనమాట. నా 10th friend శిరీషనే, డిగ్రీలో శిరీషనే, ఇప్పుడు మా నైబర్స్లో కూడా కొత్త ఫ్రెండ్ అయింది, తన నేమ్ కూడా శిరీషనే. సో ఇప్పుడు ఫైనల్గా తన పేరు కూడా శిరీష అనమాట. సో మొత్తానికి ఇంకా అందరం అలా హ్యాపీగా కేక్ కట్ చేసేసుకొని తినేసాము. ఇంక ఇక్కడ బయట ఎండ దగ్గర నిల్చొని చూస్తూ ఉన్నాము. ఇంక ఇక్కడ కేక్ నోట్లో పెట్టేది అనమాట. చూడండి, ఇంకా వీడియో తీస్తా అంటే నో వీడియో అన్నట్టు అటు ఇటు వెళ్ళిపోతున్నారు. ఇంకా అందరు గ్యాంగ్ అంతా ఇక్కడ సెట్టింగ్ వేసేసారు. అసలు నార్మల్గా అంటే friends అంటే ఏదో హ్యాపీ మూమెంట్లోనే వచ్చి షేర్ చేసుకోవడం కాకుండా ఎలాంటి బాధలు ఉన్నా కూడా షేర్ చేసుకుంటాం అనమాట. నేను ఇంకా ఫ్రెండ్ సుజాత అని ఉంటుంది, స్కై బ్లూ కలర్ డ్రెస్ తను అనమాట. వీళ్ళిద్దరు కదా, ఇంకొకరు. తర్వాత ఇంకా A to Z మొత్తం ఇంకా సిస్టర్ కన్నా కూడా ఎక్కువ చెప్పాలి అని అంటే thank you. అంటే అలాంటి ఫ్రెండ్ నా లైఫ్లో ఉన్నందుకు నిజంగా దేవుడికి thank you చెప్పాలి కూడా. సో ఈ సందర్భంగా నేను తనకి thank you చెప్పుకుంటున్నాను.
ఏదో ఫినాన్షియల్గా
డౌన్ ఉన్నాం కదా అని చెప్పేసి ఇప్పుడు వాళ్ళతో నాకేంటి ఇదంతా లేకుండా, అంటే జస్ట్ ఏంటి ఏం కాదు ఏం పర్లేదు నువ్వు స్టార్ట్ చేయి అంటే ఎనీథింగ్ ఎనీ అంటే ఏదైనా సరే. సో అలా ఎంకరేజ్ చేసే ఫ్రెండ్స్ కూడా ఉండాలి. సో అందులో ఒకరు తనన్నమాట. చాలా చాలా అసలు ఇంకెంత చెప్పినా తక్కువే తన గురించి. నేను చెప్పాలంటే బ్యాడ్లీ మిస్ అవుతున్నాను. అంటే మేము కొంచెం దూరం వచ్చేసామన్నమాట. ఇంతకుముందు ఒకే దగ్గర ఉన్నప్పుడేమో అంత అంటే మేము పక్క పక్క నుండి 1 ఇయర్ 2 ఇయర్స్ అవుతున్నా కూడా ఎప్పుడు మాట్లాడుకోలే అనమాట. తర్వాత నాకు చిన్నది పుట్టిన తర్వాత వాళ్ళ పాప కూడా సో ఒక 2-3 months 2 months difference అంతే. సో దానివల్ల కొంచెం కొంచెం మాకు పరిచయం పెరిగి అక్కడి నుంచి ఫ్రెండ్షిప్ స్టార్ట్ అయిందనమాట. మళ్ళీ చెప్తున్నాను, ఫ్రెండ్షిప్ కూడా కాదు, బాండ్ ఇంకా బ్లడ్ రిలేషన్ కన్నా కూడా ఎక్కువ. సో అదనమాట. ఇంకా ఇక్కడైతే చీటీస్ ఆడుతున్నాము మేము. ఎప్పుడు కలిసినా ఎక్కడ కలిసినా ఇది ఈ ఆట మాత్రం కంపల్సరీ ఉంటుంది. షో ఆడతాం కదా, 4 చీటీస్ వేసుకొని, అంటే మనిషికి 4. సో అలా 4 చీటీస్ కలిస్తే షో అనమాట. ఫస్ట్ కొట్టిన వాళ్ళకి విన్నరు. అట్లా మేము అంటే 5 5 రూపీస్ బెట్ చేసుకొని కూడా ఆడతాం అన్నమాట, అంటే జస్ట్ ఫన్నీగా. సో ఇంకా దీనికి తోడు ఇంకా పిల్లలు మీరైతే ఆడతారు మేమైతే ఆడకూడదా అని చెప్పేసి మేమైతే పక్కా కలిసామంటే ఈ ఆట కంపల్సరీ ఉంటుంది, షూర్.
మీలో ఇప్పటికీ ఈ ఆట ఎంతమంది ఆడుతున్నారో కామెంట్ చేయండి, నాకు కూడా తెలుసుకోవాలని ఉంది.
ఇంకా అది 100% తిన్న తినకపోయినా ఈ ఆట మాత్రం ఆడతాం అనమాట. సో అట్లా ఇంకా ఫైనల్గా ఇక్కడైతే ఈ ఆట ఆడుకున్న తర్వాత ఇంకా ఫుడ్ యాక్చువల్లీ నేను అంటే అసలు అన్నీ ఉంటారా వెళ్తారా అన్నట్టు నేను వంట ఏం చేయలే అనమాట. సరే వచ్చిన తర్వాత అయితే ఆర్డర్ పెట్టుకోవడం లేకపోతే ఏదైనా చేసుకోవచ్చులే అన్నట్టు ఏమైతే ప్లానింగ్ చేయలేదు. బట్ అది కూడా బెటరే అనుకుంటా, ప్లానింగ్ చేయకపోవడం కూడా ఒక అంతకు నయమే అయిందనుకో. ఆ రోజు మా హస్బెండ్ కూడా ఇంట్లో లేకుండా అనమాట. సో అందుకే ఇంకెట్లయినా ఆర్డర్ పెడదాంలే అని చెప్పేసి లైట్ తీసుకున్నా. ఏదైనా ట్విస్ట్లు సర్ప్రైజ్లు ఏదైనా ఇవ్వాలనుకుంటే తిన్న తర్వాత ఎవరైనా అనమాట. అంటే సుజాత అని చెప్పాను కదా, సో షార్ట్ హెయిర్ ఉంది కదా తను, యాక్చువల్లీ షార్ట్ హెయిర్ అంటే గుర్తొచ్చింది తనకైతే మా అందరికన్నా పెద్ద హెయిర్ ఉంటుండే, బట్ గుండె అయిపోయిందనమాట. సో ఇంకా మీరే ఆడతారా మేము ఆడొద్దా అన్నట్టు మా బుడ్డోళ్ళు కూడా వచ్చి పక్కన కూర్చొని గోల గోల చేశారు కాసేపు. ఇంకా ఇది ఒక్క రౌండ్ ఇది ఒక్క రౌండ్ అనుకుంటే ఒక 10-15 రౌండ్స్ ఆడినట్టున్నాము. అప్పటికి 2 అయిపోయింది. ఇంక పిల్లలకి ఆకలేస్తుంది అని చెప్పేసి ఇంకా ఈ ఒక్క ఆట అలాగా చిన్నగా ఆడేసుకొని ఇంకా ఫుడ్ కోసం అయితే ఆల్రెడీ ఇక్కడ ఆడుకుంటూనే ఫుడ్ ఆర్డర్ పెట్టేశాను అనమాట. ఇక ఇంతమందికి మళ్ళీ మనం బయటకు పోయి చికెన్ తెచ్చి వండి చేసరికి 5-6 అవుతుంది. అందుకని చెప్పేసి ఇంకా ఆర్డర్ పెట్టేశాను. ఇంకా ఫుడ్ వచ్చేదాకే ఆడదాం, ఫుడ్ వచ్చేదాకే ఆడదాం అని చెప్పేసి మాకు ఫుడ్ వచ్చింది. వచ్చి హాఫ్ అన్ అవర్ వరకు కూడా ఆడుతూనే ఉన్నాం అనమాట. అంటే ఇంకా మళ్ళీ ఎప్పుడు కలుస్తామో ఏమో, అంటే కలిసిన ఇంత అంటే ఎంజాయ్ చేయడానికి అయితే కలవం కదా, ఏదో పర్పస్లో కలుస్తాము. జస్ట్ అలా వెళ్ళి ఇలా రావడం అలా జరుగుతుంది. సో ఇంకా ఇందులో శిరీష అని చెప్పాను కదా, తను ఇవాళ అంటే ఆ రోజు వెజిటేరియన్ అనమాట. సో అంటే వాళ్ళ హస్బెండ్ మాలేసుకున్నారు సంథింగ్. సో అందుకని చెప్పి తన కోసం టమాటా కర్రీ సుజాత చేసేస్తుంది. అన్నీ కట్ చేసి ఇచ్చాను, ఇంకా తనైతే వంట చేసేస్తుంది. వీళ్ళిద్దరేమో ఇంకా వడ్డిస్తున్నారు పిల్లలకి. నేను మాత్రం మంచిగా ఫోన్ పట్టేసుకొని వీడియో తీసుకుంటూ ఫోటోలు తీసుకుంటూ కూర్చున్నాను అనమాట. సో ఇలాగా అక్కడ పిల్లలు తినేస్తున్నారు. ఇంక ఇక్కడ వంటగదిలో అయితే వంట అయిపోయింది. మా కిచెన్ అంతా గజిబిజి ఉంటుంది, ఇగ్నోర్ చేయండి ప్లీజ్. ఇంకా అలాగైతే ముచ్చట్లు పెట్టుకుంటా అలా వంట కానీ చేసాము. ఇటువైపు పిల్లలు తినేశారు. ఇంకా మేమైతే నెక్స్ట్ ఇక మేము తినాలి. సో వీళ్ళందరినీ బెడ్రూమ్లో తోలేసి మీరు పడుకోర్రా మేము కాస్త తింటాం ప్రశాంతంగా అంటే వాళ్ళు ఆడ తిన్నిస్తారు. కాసేపు పన్నట్టే యాక్టింగ్ చేశారు. కథ మళ్ళీ మేము తినడం స్టార్ట్ చేసామో లేదో మళ్ళీ లేచి దునుకుతా ఆడుతా ఎగురుతా కొట్టుకుంటా ఇంకున్నారు బెడ్రూమ్లో. మేమైతే ఇలా తినేసాము ఇక్కడ. ఇంకా అంటే ఫ్రెండ్స్ అందరూ కూడా ఇంకా మొత్తానికైతే ఇలాగా వాళ్ళని అటు చూసుకుంటూ ఇటైతే తినేసాము. ఇలాగా మా 2024 కంప్లీట్ అయిపోయిందనమాట. బట్ ఇందులో ఎన్నో హ్యాపీ మూమెంట్స్, సాడ్ మూమెంట్స్ అన్నీ కలిపి ఉన్నాయి. అంతేలేండి, ఎంత ఉన్నోళ్ళకైనా అంటే పైసలు ఎంత డబ్బు ఉన్నా కూడా ఏదో ఒక అంటే మెంటల్ స్ట్రెస్ కానీ ఫిజికల్ స్ట్రెస్ కానీ ఏదో ఒకటి ఉంటా ఉంటుంది కదా. ఇంకా మిడిల్ క్లాస్ మనకి ఎట్లుండాలి. సో అదన్నమాట. ఇంకా 2025లో అన్నా మంచిగా కలిసి రావాలి అని దేవుని కోరుకుంటూ, జస్ట్ నమ్మకం అంతే. అది మనుషులు అన్నాక ఖచ్చితంగా ఉంటాయి అప్ అండ్ డౌన్స్. సో ఇంకా అదనమాట. మొత్తానికైతే ఇక్కడ మా వాళ్ళు గిఫ్ట్ అన్బాక్సింగ్ అనమాట, ఓపెన్ చేసేసుకుంటున్నారు. వాళ్ళకి చాలా ఇష్టపడ్డారనమాట ఆ గిఫ్ట్ని చూసేసి. కిక్ స్కూటర్ ఉంటుంది కదా, సో అది. Thank you so much my dear friends, Devi అక్క అండ్ సుజాత అండ్ శిరీష అందరూ వచ్చి నన్ను చాలా హ్యాపీగా చూసుకున్నారు ఇవాళ. అంటే నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను అనమాట. సో మొత్తానికైతే ఇక్కడ సెండ్ ఆఫ్ వెళ్ళిపోతున్నారు. సో I hope మళ్ళీ మేము తొందరగా కలవాలి, మళ్ళీ ఒక మంచి వీడియోతో మేము ముందుకు వస్తాను. Thank you, bye.